చెన్నై జార్జిటౌన్ గిడ్డంగి వీధిలోని 119 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన సదరన్ ఇండియా వైశ్య సంఘం శివ ఆధ్వర్యంలో 2 రోజులు నిర్వహించిన సిక్స్ రెడ్ స్నూకర్ పోటీలు విజయవంతంగా ముగిశాయి. సంఘం అధ్యక్షుడు డాక్టర్ కనిగెలుపుల శంకర్రావు చేతుల మీదుగా ఈ నెల 13న ఆరంభమైన ఈ పోటీలు ఈ నెల 14వ తేదీ ఆదివారం రాత్రితో ఘనంగా ముగిశాయి. ఈ ముగింపు వేడుకలకు స్నూకర్ వరల్డ్ ఛాంపియన్ అనుపమ రామచంద్రన్, జాతీయ ఛాంపియన్ శృతి లక్ష్మీనారాయణలు పాల్గొని విజేతలకు ట్రోఫీలు అందించారు. టోర్నమెంట్ డైరెక్టర్ స్టైల్ విజయ్ కుమార్ మాట్లాడుతూ సంఘం అధ్యక్షుడు డాక్టర్ అజంతా శంకర్రావు ప్రోత్సాహంతో విజయవంతంగా స్నూకర్ పోటీలు జరిగాయని అన్నారు. సంఘం సహకారంతో త్వరలో స్టేట్ లెవెల్ టోర్నమెంట్ నిర్వహించనున్నామని, అందుకు సంఘం అధ్యక్షుడు అజంతా శంకర్రావు, సంయుక్త కార్యదర్శులు మద్ది నరసింహులు, పువ్వాడ అశోక్ కుమార్, కోశాధికారి పెసల రమేష్లు సహకారం ఎంతైనా అవసరమని కోరారు. ఈ కార్యక్రమంలో టోర్నీ కోఆర్డినేటర్ రామ్ నారాయణ, సంయుక్త కార్యదర్శి పువ్వాడ అశోక్ కుమార్, ఉపాధ్యక్షులు మన్నారు ఉదయ్ కుమార్, కమిటీ సభ్యులు కేకే త్రినాథ్, billiards member incharge ఏవి వాసు, పి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ వందనములు. జై వాసవి. నా పేరు విజయ్ కుమార్. ఈ ఒక్కొక్క సదర్న్ ఇండియా వైశ్య, దక్షిణ ఇండియా వైశ్య సంఘం ఆధ్వర్యంలో ఒక సిక్స్ రెడ్స్ 2 డేస్ మా యొక్క కమిటీ సహకారంతో, మా అధ్యక్షులు అజంతా శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఒక చిన్న టోర్నమెంట్ చేశాము. 2 డేస్ ఒక 40 మంది పార్టిసిపేట్ చేశారు. దీనికి ప్రవేశ రుసుము తీసుకోలేదు, కానీ ఎవరికి ప్రైజ్ మనీ ఇవ్వకపోయినా కూడా అందరికీ మంచి మంచి ట్రాఫీస్ ఇచ్చాము. ఇది చాలా రోజుల తర్వాత ఇక్కడ ఒక టోర్నమెంట్ చేస్తున్నాము. అందువల్ల ఇది ఒక మళ్ళీ ఒక పూర్వ వైభవం తీసుకుని వచ్చేదానికి ఒక బిలియర్డ్స్కి ఈ యొక్క మా బిలియర్డ్స్ టేబుల్ 80 సంవత్సరాలుగా ఇక్కడ బిలియర్డ్స్ టేబుల్ ఉంది. అసోసియేషన్ యొక్క వయసు 120 ఏండ్లు, ఈ టేబుల్ యొక్క వయసు 130 ఏండ్లు. <clears throat> మళ్ళీ ఇంకొక పెద్ద టోర్నమెంట్ చేస్తాము. టోర్నమెంట్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. నిన్న నేడు 2 రోజులు 13th, 14th శని ఆదివారం జరిగింది. ఈరోజు ఫైనల్స్ జరిగింది. మన క్లబ్ మెంబరే లక్ష్మీకాంత్ అనేసి ఆయన విన్ అయ్యారు. రన్నర్ అప్ పివి ప్రసాద్ గారు. ఈ టోర్నమెంట్కి మేము ఒక ఇంటర్నేషనల్ లెవెల్ ప్లేయర్స్ని చీఫ్ గెస్ట్గా పిలిచాము. అండర్ 21 వరల్డ్ ఛాంపియన్ అనుపమ రామచంద్రన్, మన చెన్నై అమ్మాయి, అండ్ ఇంకొక అమ్మాయి under 21 national billiards champion Shruti Lakshminarayan. So చాలా గ్రాండ్గా జరిగింది ఈ టోర్నమెంట్. ఇప్పుడే ఫినిష్ అయింది ఈ టోర్నమెంట్. అందరికీ బహుమతులు ఇచ్చి అందరికీ ట్రాఫీస్ ఇచ్చారు.
సో చాలా సక్సెస్ఫుల్ టోర్నమెంట్. అండ్ ఈ తరుణంలో ఈ టోర్నమెంట్ని సక్సెస్గా జరిపేందుకు అనుమతి ఇచ్చి ముందుకు వచ్చి స్పాన్సర్ చేసిన అందరికీ, మా యొక్క కమిటీకి, ప్లస్ అందరి స్పాన్సర్స్కి, వచ్చిన ప్లేయర్స్కి, చాలామంది స్పెక్టేటర్స్ వచ్చారు, అందరికీ చాలా చాలా thank you, ధన్యవాదాలు. ఇలాంటి టోర్నమెంట్ తోటి చాలా కొద్ది రోజుల్లో, మేబీ 1 ఆర్ 2 మంత్స్లో ఒక మంచి టోర్నమెంట్, స్టేట్ లెవెల్ టోర్నమెంట్ చేయాలనుకుంటున్నాము. వచ్చి మళ్ళీ మీ ముందుకు వస్తాము, మంచి టోర్నమెంట్ చేస్తాము. Thank you.
జై వాసవి. సదర్న్ ఇండియా వైశ్య అసోసియేషన్ ఇది 119 సంవత్సరం జరుగుతూ ఉంది. మే 1 నాటికి 120కి ఎంటర్ కాబోతాం. ఆ యొక్క సందర్భంలో ఈ యొక్క టోర్నమెంట్ 6 బాల్స్ స్నూకర్స్ టోర్నమెంట్ ఇప్పుడు జరిపాము. నేడు 2 డేస్ ఒక ఫ్లాష్ టోర్నమెంట్ మాదిరి మనం చేశాము. అందరు పార్టిసిపెంట్స్ బాగా చేశారు. బాగా ఇక్కడ కమిటీ పర్మిట్ ఇస్తే కూడా రామ్ నారాయణ్, విజయ్ కుమార్ అంతా కలిసి బాగా చేసినందుకు వాళ్లకు మా యొక్క కృతజ్ఞతలు చెప్తుంటాము. జై వాసవి.
జై వాసవి. నేను కేకే త్రినాథ్ కుమార్, సౌత్ ఇండియా వైశ్య అసోసియేషన్ యొక్క ఈసీ మెంబర్. ఈ 2 రోజులు 13, 14 ఈ యొక్క బిల్డింగ్లో, ఈ అసోసియేషన్లో బాగా సందడిగా ఉన్నది. ఎవరెవరు ప్లేయర్స్, పాత ప్లేయర్స్ అంతా వచ్చి ఆడారు. అదే మరి బయట క్లబ్లో నుంచి అంతా వచ్చి విజిటర్స్గా వచ్చారు. మాకు ఇవాళ 2 రోజులు పండగ చేయించిన మా విజయ్ కుమార్, రామ్ నారాయణ్, కిరణ్, ప్లేయర్స్, విన్నర్స్ అందరికీ చాలా చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు. ఒక యూత్ ఈసారి టీంలో వచ్చి విన్నర్ అయ్యారు. Very proud of it. Thank you.
జై వాసవి. నా పేరు లక్ష్మీకాంత్. సదర్న్ ఇండియా వైశ్య అసోసియేషన్లో సిక్స్ రెడ్స్ టోర్నమెంట్ 2024లో జరిపిన దాంట్లో విన్నర్ అయ్యాను. నేను విన్నర్ అయ్యేదానికన్నా ఇక్కడ అందరితో నేను బాగా కలిసి ఉంటాను. నేను యాక్చువల్గా ఇక్కడే పెరిగింది, నా క్యూ అంతా స్టార్ట్ చేసింది ఇక్కడే. ఈ మూమెంట్లో నేను ఒకరిని డెఫినెట్గా thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. నా కోచ్ మిస్టర్ స్టైల్ విజయ్ రంగవాది అసిస్టెంట్. నేను ఎప్పటికీ ఆయన్ని మర్చిపోను. నేను ఇలా ఆడుతున్నానంటే ఆయనే మెయిన్. మా అమ్మ నాన్నకి thanks. Ashok uncle చాలా thanks uncle, నన్ను పిలిచి ఆడిపించిన దానికి. ఉదయ్ కుమార్ అంకుల్, యాక్చువల్గా మీరే విన్నరు, బై గాడ్స్ గ్రేస్ ఎలాగో నేను ఫైనల్కి వచ్చినాను. Thank you, thank you. Trinath అన్నయ్య స్పాన్సర్ చేశారు ట్రోఫీస్ అంతా, చాలా బాగుంది అన్నయ్య. నేను 4 సార్లు ఫైనల్స్కి వచ్చాను, దాంట్లో 3 ఎస్ఐవిఆర్ నుంచే గెలుచుకున్నాను. అది ఈ పాయింట్లో నేను చెప్పాలనుకుంటున్నాను. Thanks to MIC. నా ఫ్రెండ్ ఎప్పటికీ నా బెస్ట్ ఫ్రెండ్ రామ్ నారాయణ్, చాలా thanks. Kiran, మనం ఇప్పుడే కలిసాము కానీ ఇప్పుడు బాగా కలుస్తున్నాము. మీకు చాలా thanks. Organising అంటే చాలా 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 బాగుంది. ఇలాగే జరపాలని కోరుకుంటూ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మాకు బాగుంటుంది గ్యాదరింగ్. చాలా thanks అండి.
Prasad. This tournament was conducted very well and cannot believe that in one week's time they've conducted this tournament. Everything went well, including the dinner and the chief guest and the room. Everything was excellent. Thank you. I'm a runner-up in this tournament. I'm a player from Cosmo and ABC. Very well conducted. Thank you.
One, myself Anand Krishna Publicity. I would like to take this opportunity to thank each and everyone for the occasion today evening. It has been a great evening and I can see many champions coming through all the way. So I wish them all the very best. I want to see many tournaments coming up in next 1 or 2 years down the line. I would like to see many Vaishya champions in this SIVA. Thank you very much.